నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. గతంలో ఎలక్షన్ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇచ్చిన డిమాండ్ ఏంటంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి ఒక ఆ వాదన అయితే ప్రజలకు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ వాదనని నమ్ముకొని ఏదైతే బీసీ నాయకులు కాంగ్రెస్ గెలవడానికి దా బలంగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు అదే విషయం పైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు బీసీలను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనే విషయాలపైన మనతో పాటు సార్ ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీలాంటి బీసీ నాయకులను కావచ్చు, లేకపోతే బీసీలను పట్టించుకోకుండా పోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా పోద్ది. బీసీలు ఏం పట్టించుకోరు, పైకి మాత్రమే అలా చెప్తారు, మీకు అంత ఇస్తాం ఇంత ఇస్తాం అని అంటారు. వాళ్ళు చూస్తూ చూస్తూ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మెజారిటీ ఆఫ్ పీపుల్ని పంచాయతీరాజ్లోకి, రేపు పార్లమెంట్లోకి, అసెంబ్లీలోకి తీసుకొస్తారా? వాళ్ళు తీసుకురారు. ఎక్కువ పాపులేషన్ ఉంది కాబట్టి ఎలక్టోరల్ స్ట్రాటజీలో భాగంగా మీకు ఇస్తాం అంటారు. ఇదే డిమాండ్ని నువ్వు ఎందుకన్నావు, ఎందుకు చేయవు అని మనం పోరాటం చెయ్యాల. ఈ పోరాటంలో నుంచి ఒక రాజకీయ ఉద్యమం పుట్టుకురావాల. అంతేగాని రిజర్వేషన్లు బీసీలకు ఎవ్వరు ఇవ్వరు,
అయితే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బలంగా చెప్పుకొచ్చింది, ఖచ్చితంగా మేము బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేసి చేస్తాం, స్థానిక ఎలక్షన్లో వాళ్ళకు సముచితమైన స్థానం కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కానీ లేకపోతే రేవంత్ రెడ్డికి ఉన్న కిందున్న క్యాడర్ కానీ వాళ్ళు చెప్తున్న విషయాలు ఎలా చూస్తారు?
ఇయ్యరండి రిజర్వేషన్. నేను చెప్తున్నా కదా, వాళ్ళకి ఇవ్వరు. మేమే పోయి రేవంత్ రెడ్డికి ఇచ్చినాం రిజర్వేషన్ ఇవ్వాలి అని. ముందు కులగణన చెయ్యండి అన్నాం, తర్వాత పంచాయతీరాజ్ ఎలక్షన్స్కు బొమ్మన్నాం. సరే అన్నాడు. జీవో కూడా ఇచ్చిండు. జీవో ఇచ్చి మా రిప్రజెంటేషన్ బీసీ కమిషన్కి పంపించిండు. బీసీ కమిషన్ వాళ్ళు సార్ ఎలా చేయాలని అడిగారు. మేము తయారు చేసినాం, క్వశ్చనైర్ తయారు చేసినాం. తీసపోయి రెండుసార్లు బీసీ కమిషన్లో మీటింగ్ అయింది, చేసినాం. చేయట్లేదుగా ఇప్పుడు. మరి
అది ఎలా చూస్తారు కాంగ్రెస్ని? మీలా నాయ బీసీ నాయకులు ఏం చెప్పదలుచుకున్నారు కాంగ్రెస్కి?
ఇంత పెద్ద పాపులేషన్కి రిజర్వేషన్ బేస్ మీద పాపులేషన్ ప్రకారంగా రిజర్వేషన్ ఇయ్యటం కుదరదు. రేపు నేను ముఖ్యమంత్రి అయినా అంతే, ఇయ్యం. ఇంత పెద్ద పాపులేషన్కి ఇయ్యం. తక్కువ పాపులేషన్ ఉంటే ఇస్తారు. ఇంత పెద్ద పాపులేషన్ చేయాల్సింది ఏంటి అంటే రాజకీయ అధికారం చేతిలో తీసుకోవడమే. నువ్వు అన్నావు కదా, ఎందుకు ఇయ్యవు అని చెప్పేసి అడగాల. రెండోది, కేంద్రంలో <clears throat> Congress party బీజేపీకి వ్యతిరేకంగా బీజే బీసీలను లాక్కోవడం కోసమని వాళ్ళు అన్నారు. అంతేకాదు, వాళ్ళకి అర్థమైంది కూడా ఈ బీసీ కులగణన చెయ్యాలా, బీసీ కులగణన మొత్తం కులగణన చెయ్యాలా, అసలేంటో బయట పెట్టాలా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరికి అధికారం వచ్చింది, ఎవరి చేతిలో ఆస్తి ఉంది అనేది మనం కనుక్కోవాలా, తెలుసుకోవాలా అనేటువంటిది వాళ్ళకుంది. రాష్ట్ర నాయకత్వాలు ఎప్పుడూ ఒప్పుకోవు.
అంటే
తెలంగాణ నాయకత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ ఇయ్యరు.
అంటే ఏదైతే ప్రస్తుతం ఉన్న అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు ఐదు శాతం లేని ఒక వర్గానికి చెందిన వాళ్ళు నలభై రెండు మంది ఉన్నారు.
అవును,
ఈ నలభై రెండు ఉన్న మందిని ఏదైతే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, స్థానిక సంస్థ ఎన్నికల్లో మేము కులగణన చేసిన తర్వాతనే ఎలక్షన్లోకి వెళ్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి బలంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా ఇది జరిగే పరిస్థితి ఉందంటారా?
కులగణన చెయ్యకుండానే పోవాలి అని నిర్ణయం తీసుకున్నారు. కులగణన చేసే వరకు లేట్ అయిద్ది. లేట్ అయితే పంచాయతీరాజ్కి రావాల్సిన డబ్బులు రావు. కాబట్టి పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ముందు పెట్టి తర్వాత చేద్దాం కులగణన అని చెప్పేసి అన్నారు. ఆ విషయం డిసిషన్ తీసుకోవటం జరిగింది. మేము చేస్తాం చేస్తామని అలా అంటారు అంతే. ఒకవేళ భయం ఏమన్నా వస్తే కాబట్టి కాకపోతే భయం రాదు. తెలంగాణలో మాత్రం ఇక్కడ ఉండేటువంటి భూస్వామ్యులు భూస్వామ్య వర్గాల వాళ్ళకి వీళ్ళు ఏమైనా చేస్తారు అనే భయం లేదు. కాబట్టి ఏంటంటే రిజర్వేషన్ అనేటువంటిది బీసీలకు తెలంగాణలో ఎవరు, రాష్ట్రాల్లో ఎవరు, రాష్ట్రాల్లో ఆధిపత్యం వహించే కులాల చేతుల్లోనే ఉంటుంది. రాహుల్ గాంధీ చెప్పిండు అనుకోండి, రాహుల్ గాంధీ తెలవదు ఈ డైమెన్షను ఎక్కడ ఏముందో అనేది తెలవదు. ఐడులో అమ్ము నిజంగానే ఇంతమందికి వాళ్ళకి అన్యాయం జరిగిందా, ఎందుకు ఇవ్వకూడదు అని ఆయన పైన కూర్చొని అనుకుంటాడు. కిందకు వస్తే ఏమైందో తెలుసా ప్రాక్టికల్గా. నేను ముందు మీ కెమెరా ముందు చెప్పొచ్చు చెప్పకూడదు తెలవదు. వీళ్ళందరూ కలిసి ఇస్తావా లేదా, చస్తావా నువ్వు, లేకపోతే మేము ఊరుకోం అన్నారనుకోండి, వీళ్ళందరూ సపరేట్ పార్టీ పెడతారు కాంగ్రెస్ వదిలిపెట్టి.
ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు ఈ బీసీల గురించి?
నువ్వు అన్నట్టుగా వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇయ్యి, మాట తప్పకు. మీరే అన్నారు బీసీలకి అంత చైతన్యం లేదు అన్నారు, మీకు చేత కాదు అన్నారు. అలాంటప్పుడు ట్రైనింగ్ చెయ్యి, అభివృద్ధి చెయ్యి, నాయకులకు చెయ్యి, సమాజంలో మార్పు తీసుకురా, వీళ్ళని సమానంగా నీ పక్కన కూర్చోబెట్టుకో, రాజకీయం నేర్పు, రిజర్వేషన్ ఇయ్యి, కానీ మోసం చేయొద్దు అంటాను నేను.
సరే, ఎందుకంటే బీసీలు రకరకాల సంఘాలతోనే రకరకాల సంఘాలు ఏర్పడాయి. దాదాపు యాభైకి పైగా సంఘాలున్నాయి మీరు చెప్పిన మాటలోనే చెప్తే. ఎందుకంటే ఈ యాభైకి పైగా ఉన్న సంఘాలు ఏకతాటిపైకి వచ్చి నిజంగా బీసీ డిక్లరేషన్ కావచ్చు, లేకపోతే బీసీలకు రిజర్వేషన్ అనే విషయాన్ని సాధించగలుగుతారంటారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో?
ఖచ్చితంగా సాధిస్తారు, ఒక తాటి మీదకి వస్తారు. రాజ్యాధికారం వస్తుంది అనుకుంటే వస్తారు. రాజ్యాధికారం రాకపోతే ఒక్కొక్కడు ఒక సంఘం పెట్టుకొని పోతాడు, అధికారం ఉన్నోడి దగ్గర పోయి దండం పెడతాడు, నేను బాగా చేస్తాను సార్, నాకు సీటీ సార్ అంటాడు. కానీ వీళ్ళందరూ మనకే రాజకీయ రాజ్యాధికారం వస్తుంది, నేను పెద్ద లీడర్ని నేను పెద్ద లీడర్ని ఐక్యంగా ముందుకు వస్తారు. చూడండి మీరు ఈ ఎజెండాని మార్చాలి అంతే. ఖచ్చితంగా బీసీలకు మంచి రోజులు ఉన్నాయి, ఈ తెలివి ఉంది, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇరవై ఏళ్ల కంటే కంపేర్ చేస్తే ఈ రోజున అందరికీ, మొన్న మేము అక్కడ <clears throat> అదేంటది తాజ్ కృష్ణలో తాజ్ కృష్ణలో మీటింగ్ పెడితే ఎంత ఎంతూజియాజంతో వచ్చినారు, వెయ్యి మంది పైన వచ్చారు. అందరికీ లోపలుంది, మనకు అధికారం రాలేదే అని లోపలుంది, అది బయటకు వచ్చింది. అది పొలిటికల్ చైతన్యంగా మారుద్ది, అది ఎలక్టోరల్ పాలిటిక్స్లోకి వస్తుంది. తెలంగాణలో మార్పు వస్తుందని నాకు నమ్మకం.
గత కొన్ని సంవత్సరాలుగా బీసీలని ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకో పట్టించుకోలేకపోతుంది. గతంలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అనే ఒక వాదాన్ని తీసుకొచ్చింది. ఈ బీసీ డిక్లరేషన్ నిజంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకుందని అనుకుంటున్నా మీరు?
పట్టించుకుంటే పంచాయతీ లేదు, పట్టించుకోలేదు కనుకనే పంచాయతీ. ఇప్పుడు మేము కుల జనగణన చేస్తామని చెప్పింది, కుల జనగణన చేయలేదు. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం ఇస్తా అని అది ఇవ్వలేదు. ఇవేవి చేయకుండానే ఇప్పుడు సాధ్యం కాదని చెప్పి వచ్చే ఎన్నిక వచ్చే నెలలో ఎన్నికలకు పోతుంది ఇవేవి లేకుండా.
నిజంగా కులగణన జరిగితే బీసీలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా?
అది అదొక అంశం. జనగణన జరిగితే స్పష్టత వస్తుంది. స్పష్టత వస్తే కోర్టులల్లా మనం ఇక్కడ చేసే దాన్ని బట్టి తీర్మానాలు ఏవైతే ఉంటాయో కోర్టులు కొట్టేయకుండా ఉంటాయి. అందుకని జనగణన చేయాలి. జనగణన చేసినాక ఫార్టీ టూ పర్సెంట్ అంటే కోర్టు కొట్టేయలేదు. అది
అంటే మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడొచ్చు, చాలా వరకు రేవంత్ రెడ్డి గారు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులను, అధికారులను కావచ్చు, నాయకులను కావచ్చు, చాలా దగ్గరగా పెట్టుకొని ఆ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఇంతమంది దగ్గరగా పెట్టుకుని ప్రభుత్వాన్ని నడిపిస్తున్న రేవంత్ రెడ్డి నిజంగా బీసీలకు ఈ రిజర్వేషన్ తీసుకొచ్చి న్యాయం జరుపుతాడంటాడా?
ఏ ఏ అప్పర్ క్యాస్ట్ అంటే అగ్రకుల వ్యక్తి, రెడ్డి కావచ్చు, వెలమ కావచ్చు, మేము పోరాటం చేయకుండా వాళ్ళు ప్రజలకు చేసేదేం లేదు. పోరాటం చేస్తుంటే కూడా వాడికి ఇష్టం ఉండదు, ఏ అగ్రకులపొడికి కూడా ఇష్టం ఉండదు. కనుక రేవంత్ రెడ్డి అంతకంటే అందరికంటే పాతోళ్ళ కంటే కూడా ఎక్కువ కులతత్వం ఉంటుంది. కనుకనే ప్రతి రంగంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, నామినేటెడ్ పోస్టులు, అధికార పోస్టులు అన్నీ కూడా తన వర్గం వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు. కాబట్టి కనీసం మేము ఏమడుగుతున్నాము, సర్పంచ్ పోస్టులన్నా మా వాటా ఇవ్వండి, చిన్న పోస్టులు అవి, ఒక గ్రామస్థాయి పోస్టులు అవి, మా వాటా ఇవ్వండి అని అడుగుతున్నాం మేము. అది కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేడు.
ఎలా ఉండబోతుంది ఈ ఇన్ కేస్ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే రేవంత్ రెడ్డి గారు కల్పించకుండా అనే స్థానిక సంస్థల ఎలక్షన్కి వెళ్తే రేవంత్ రెడ్డి గారి పైన కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రేవంత్ రెడ్డి తన జీవిత కాలంలో బీసీ పోరాటాలను ఎప్పుడు చూడలేదు. కనీ వినగని ఎరగని స్థాయిలో ఈసారి బీసీ పోరాటం ఉంటుంది. రేవంత్ రెడ్డి ఈ బీసీ పోరాటంలోనే తన పోస్ట్ కూడా బొడగొట్టు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం ప్రకటిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఈ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ప్రకటించకుండా కానీ స్థానిక సంస్థల ఎలక్షన్కి వెళ్తున్నామని చెప్పి చాలా వరకు రూమర్స్ వస్తున్నాయి. ఒక బీసీ నేతగా దీన్ని ఎలా చూస్తారు?
ఇలా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలకు తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చారిత్రకంగా బీసీలకు ద్రోహం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇవాళ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకో బీసీలు అంటే గిట్టని పదము ఏది ఉందంటే బీసీలు కాంగ్రెస్ పార్టీకి బీసీలు అనే పదం మాత్రమే గిట్టదు.
ఇలా మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి, ద్వంద్వ నీతి కనిపిస్తూ ఉన్నది. రాహుల్ గాంధీ గారేమో ఢిల్లీలో పార్లమెంటు సాక్షిగా పద్మవ్యూహంలో బీసీలు చిక్కుకున్నారు. ఆ రోజు అభిమన్యుడు ఆ పద్మవ్యూహంలో చిక్కుకొని అంతమైండు. కానీ ఈరోజు ఆ బీసీల్ని పద్మవ్యూహంలోంచి నేను బయటకు తీసుకొస్తా, మరి ఏ సాధనం ద్వారా? కులగణన అనే సాధనం ద్వారా ఈ బీసీలని పద్మవ్యూహంలోకి తీసుకొచ్చి వీళ్ళని అర్జునులు చేస్తా అని చెప్పేసి అంటున్నాడు.
అంటే
అర్జునులు చేస్తా అని చెప్పేసి రాహుల్ గాంధీ అంటున్నాడు. బీసీలకు కులగణన చేస్తా అంటూ కులగణన చేసి సామాజిక వాళ్ళ దా దామాష ప్రకారం ఇస్తా అంటున్నాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అదే రాహుల్ గాంధీ గారి పార్టీ యొక్క ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉంటాడు రేవంత్ రెడ్డి గారు. వీరు కూడా గతంలో చెప్పినారు. కానీ మరి వారు మాత్రం యుద్ధ ప్రాతిపదికన ఇలా కులగణన లేకుండానే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం పోతా ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీది ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట, ఢిల్లీలో ఒక ఆట, గల్లీలో ఒక మాట. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి కనిపిస్తున్నది. అందుకోసమే ఈ ద్రోహపూరితమైన చర్య మా కళ్ళ ముందు నిన్నటికి మొన్న కామారెడ్డి డిక్లరేషన్లు చెప్పి కులగణన చేస్తాము, స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము, లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తాము, ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ సాకిస్తామని చెప్పి చెప్పి ఇలా ద్రోహం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకోసమే మేము బీసీలు అందరము ఒకటైతా ఉన్నాము. సంఘాలు, కుల సంఘాలు, పార్టీలు అందరం కూడా ఒకటే జెండా, ఒకటే ఎజెండా. అది ఏకీ రస్తా ఏకీ రస్తా, సమగ్ర కులగణన ఏకీ రస్తా అనే పేరుతో రేపు ఇందిరా పార్క్ దగ్గర బీసీల యొక్క సత్యాగ్రహ దీక్ష చేస్తా ఉన్నాము. దీనికి పెద్ద ఎత్తున అన్ని పార్టీల నుంచి ఆర్ కృష్ణ గారు మొదలుకొని, వద్దిరాజు రామచంద్ర రాజ్యసభ మెంబరు మొదలుకొని, మరి వి శ్రీనివాస్ గౌడ్ ఎక్స్ మినిస్టరు, మరి అన్ని పార్టీల నాయకులు, మరి మా వినయ్ కుమార్ గారు ఎక్స్ఎమ్మెల్యే గారు వరంగల్, అట్లాగే అందరు కూడా మరి కాంగ్రెసు, మరి బీఆర్ఎస్, కమ్యూనిస్టులు, ఈ పార్టీ ఆ పార్టీని కాకుండా అన్ని పార్టీల నుంచి, అన్ని ప్రజా సంఘాల నుంచి రేపు రేపు దీక్ష చేస్తా ఉన్నాము. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మొద్దు నిద్రపోకుండా మా డిమాండ్ని పరిష్కరించాలని చెప్పేసి, కులగణన చేయాలని చెప్పేసి, మా జనదామాస ప్రకారం మాకు అన్ని రంగాల్లో మాకు వాటర్ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇందాక మీరు ఒక మాట అన్నారు, పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్తున్నారు, ఇక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్తూ, నిజంగా బీసీలని కాంగ్ ఏదైతే కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఒక ఆట ఆడుకుంటుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా మోసం చేస్తున్నది. ఎన్నికలు వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు, ఎన్నికలు దాటిన తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు. ఓడ దాటినాకట మరి బోడమలు అన్నట్లుగా ఇలా ఓడ దాటిన ఓడ దాటిపోయినరు ఎన్నికల్లో. మరి ఆ రోజు హామీ ఇచ్చిండ్రు, ఎన్నికలు అయిపోయినాయి. గద్దె మీద కూర్చున్న తర్వాత బీసీలని అణిచేయడమే లక్ష్యంగా, బీసీల యొక్క రాజకీయ అవకాశాలను దెబ్బతీయడం లక్ష్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. వారు జనారెడ్డి సలహాలు తీసుకుంటూ అంటున్నాడు. జనారెడ్డి సలహాలు తీసుకోదయ్యా, మా మా మే మా బీసీ మేధావుల యొక్క సామాజిక న్యాయవేత్తల యొక్క సలహాలు తీసుకోమని మేము చెప్పినాము. ప్రొఫెసర్ సింహాద్రి గారు, చిరంజీవి గారు, రిటైర్డ్ ఐఏఎస్ గారు, అట్లాగే జస్టిస్ చంద్రకుమార్ గారు, జస్టిస్ ఈశ్వర యొక్క సలహాలు తీసుకోమని చెప్పినాము. ఆ జనారెడ్డి సలహాలు తీసుకుంటే మా బీసీల గొంతు వస్తుందని చెప్పేసి మేము నెత్తి నెత్తి నోరు మొత్తుకున్నా వారు మాత్రం పెడచెవిన పెట్టి రేపు ఎన్నికల కూడా కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కలిసారా ఈ బీసీ డిక్ల మన రిజర్వేషన్ కోసం సీఎం రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, లేకపోతే మన బీసీ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకుల్ని కలిసే ప్రయత్నం చేశారా?
మేము ఎవరిని కలవాల్సిన అవసరం లేదు. వాళ్ళే చెప్పిండ్రు, వాళ్ళే హామీ ఇచ్చిండ్రు, వాళ్ళ హామీ నిలబెట్టుకోమని అంటున్నాం మేము.
మనతో పాటు బ్లూ ఇండియా పార్టీ బొంగు ప్రసాద్ గారు ఉన్నారు. సో తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు బీసీ డిక్లరేషన్ గురించి తన మాటల్లో వినే ప్రయత్నం చేస్తాను. అన్న, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా బీసీలని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిందని చెప్పేసి మీలాంటి నాయకులు ఎందరో న్యూస్లో కానీ చెప్తూ వస్తున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు, స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో ఇంప్లిమెంట్ చేసుకున్న తర్వాత జరిగినటువంటి మొదటి ఎన్నికల నుంచి ఇప్పటి వరకు దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో బీసీలను మోసం చేస్తూ వచ్చింది. రాజ్యాంగంలో మూడు వందల నలభై అధికారంలో బీసీల ప్రస్తావన ఉంది, కానీ బీసీల హక్కులు కల్పింపబడలేదు. దానికి సంబంధించి బీసీ కమిషన్ వేసుకునే వెసులుబాటు మూడు వందల నలభై అధికారంలో ఉన్నప్పుడు దానిని అంబేద్కర్ గారు ప్రశ్నించినప్పుడు నెహ్రూ గారు దానిని అమలు చేయకపోవడం కారణంగా, బీసీ కమిషన్ వేయడం కారణంగానే అంబేద్కర్ గారు రాజీనామా చేయడానికి అదొక కారణమైంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అంబేద్కర్ గారు తన కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. ఎందుకంటే నేను రాసిన రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని అమలు చేసే చోట నా ప్రతినిధులు లేకపోతే రాజ్యాంగ ఫలాలు అట్టడుగు అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రజలకు అందవని చెప్పి ఆయన బయటకు వచ్చి రాజకీయ చైతన్యం చేసేటటువంటి ప్రయత్నం చేసి రాజకీయ పార్టీ నిర్మాణం చేసే ప్రయత్నం చేసిండు. ఆ ఒత్తిడి భరించలేక నెహ్రూ గారు మొదటిసారిగా జాతీయ స్థాయిలో బీసీ కమిషన్ వేసిండు. కాకా కలేల్కర్ అనే బ్రహ్మన్ తోటి బీసీ కమిషన్ వేసిండు. ఆ బీసీ కమిషన్ రిపోర్టు సమర్పించినప్పటికీ ఆయన మీద ఒత్తిడి తెచ్చి ఇదే నెహ్రూ గారు మిగతా కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ కలిసి ఆ కమిషన్ని తుంగలో దొక్కి బుట్టదాఖలు చేసిరు. తర్వాత బీపీ మండల్ కమిషన్ వచ్చింది. బీపీ మండల్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది, ఎనభైలో రిపోర్టు సమర్పించింది. నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ అధికారంలో ఉన్న ప్రధానమంత్రిలో ఉన్న బీసీలకు మండల్ కమిషన్ రిపోర్ట్ని కానీ కాకా కలేల్కర్ రిపోర్ట్ని కానీ అమలు చేయలేదు. కేంద్రంలో బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయలేదు. అంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మోసం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ గారు స్థానిక సంస్థల్లో నలభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించిండు. మేము అధికారంలోకి వస్తే మాకు ఓటేయండి, అసెంబ్లీ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే కులగణన జరుపుతాము, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని ప్రకటించిండు. ఇప్పుడు ఆరు ఏడు నెలలు అవుతుంది, కాలయాపన చేసిండు. ఇప్పుడు బీసీ కమిషన్కు ఒక లేఖ పంపిండు. ఇప్పుడు కులగణన చేసేందుకు సమయం సరిపోదు. కులగణన చేయాలంటే ఇప్పటికే ఆరు నెలల నుంచి ఈ సర్పంచుల పాలన, ఇన్ఛార్జీల పాలన ఉంది, కేంద్రం నుంచి నిధులు రావడం లేదన్న సాకు చూపి బీసీ కమిషన్కు ఒక లేఖ పంపి మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి, దాని ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తా అంటుండు. అంటే కేసీఆర్ ఏ విధానాన్ని అవలంబించి ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు తగ్గించిండో అదే విధానాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి తగ్గిస్తుండు. ఇది ఒక కుట్రపూరితమైనటువంటి విధానం, ఇది ఒక మోసం. మీరేమన్నారు? అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు దొరల తెలంగాణ వద్దు, దొరల దొరలెక్క కేసీఆర్ పాలిస్తున్న దొరల పాలన వద్దు, ప్రజా తెలంగాణ కావాలన్నారు. మరి ప్రజా తెలంగాణలో యాభై శాతంగా ఉన్నటువంటి బీసీల లెక్కలు నువ్వు తీస్తే యాభై శాతానికి పైగా ఈరోజు రిజర్వేషన్ లోకల్ బాడీలు ఇవ్వాలి. నువ్వు ఎట్లాగ ఇచ్చే పరిస్థితులు లేవు. కనీసం కామారెడ్డిలో మీ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు చేసినటువంటి రాహుల్ గాంధీ నోట నుంచి ఉటంకింపజేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లన్నా ఇవ్వాలని మేము గగ్గోలు పెడుతుంటే ఎన్నికల కసరత్తును ప్రారంభించిండు ప్రభుత్వ యంత్రాంగం ద్వారా. ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చే స్థితికి పోయింది. ఇది బీసీలను చేసి బీసీలకు చేసేటటువంటి కుట్ర. ఈ కుట్రను బీసీ సంఘాలు, బీసీ పార్టీలు, బీసీ కుల సంఘాలు, మేధావులు, నిరుద్యోగులు, ఉద్యోగులు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. అందుకోసం మన తాజ్ కృష్ణ హోటల్లో ఒక బీసీల తీర్మానం పెట్టి వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇకనైనా మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినాక వెళ్ళాలి, కులగణన జరపాలని. అయినా కూడా చలనం లేదు. ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. రేపు ఆగస్టు పదవ తేదీన ఇందిరా పార్కులో ధర్నా చౌక్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు, కుల సంఘాలు, బీసీ పార్టీల నాయకత్వంలో సత్యాగ్రహ దీక్షను చేపడుతున్నాం. అవసరమైతే మా డిమాండ్ నెరవేరకపోతే సత్యాగ్రహ దీక్షను ఆమరణ దీక్షగా మార్చైనా సరే మా హక్కుల సాధన కోసం ముందుకెళ్తామని సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది.